దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుతున్నాను దయచేసి శ్రద్ధగా వినండి అక్టోబర్ నెల రెండవ తారీఖు వరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము ఆయన వారిని వెంటబెట్టుకొని ఏకాంతంగా వెళ్ళెను పరిశుద్ధులైన లోకా రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను కృపలో ఎదగాలంటే మనం ఎక్కువ ఏకాంతంగా ఉండటం నేర్చుకోవాలి సమాజంలో ఉన్నప్పుడు ఆత్మలో పెరుగుదల ఉండదు ఇతరులతో కలిసి రోజుల తరబడి ఉన్నదానికంటే ఏకాంత ప్రార్థన చేసిన ఒక గంటలో మన ఆత్మకు ఎక్కువ మేలు కలుగుతుంది ఏకాంత స్థలాల్లోనే గాలి పరిశుభ్రంగా ఉంటుంది ఏకాంతంలో నీకు నివ్వే విశ్రాంతి పొందు జీవితపు రాకపోకల్లో అలసిపోయావు నీ నుదుటి చెమట తుడుచుకో ఏకాంతంలో నేనిచ్చే శక్తితో ఉత్సాహం పుంజుకో ఇహలోకపు ఆశలన్నిటి నుండి దూరంగా వచ్చేయి లోకానికి తెలియని ప్రేమ సంభాషణలో పాలుపొందు నాతో నా తండ్రితో ఒంటరిగా ఉందూ గాని మేము నీతో ఉంటే నీకు ఒంటరితనం లేదు నువ్వు పలికింది చేసింది వచ్చి నాతో చెప్పు నీ జయాపజయాలు ఆశ నిరాశలు ఆత్మల్ని రక్షించడం ఎంత కష్టమో నాకు తెలుసు నేను వేసే అభినందన మాల కన్నీళ్లతో తడిసి ఉంటుంది ప్రయాణం భారమైనది వచ్చి విశ్రాంతి పొందు లేకపోతే దారి ప్రక్కన సొమ్మసిల్లి పడిపోతావు జీవాహారం ఇదిగో ఇక్కడుంది ప్రేమ పానీయం నీ కోసం దాచబడింది అలుపు దీరిన తరువాత తండ్రితో సంభాషించు ఎండ తగ్గి చల్లని సాయంత్రం వచ్చేదాకా ఈ గంటలన్నీ నీకు క్షేమాభివృద్ధి కలుగు చేస్తాయి పరలోకంలో తండ్రి ఇచ్చే విశ్రాంతి నీదవుతుంది ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లో అనుదిన ధ్యాన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభుని యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆ మీన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమగల తండ్రి జీవం దేవా ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలు ఆచరించుకుంటున్నాం ప్రవ్వ ఏకాంత ప్రార్థన యొక్క శక్తి ఏకాంత ప్రార్థన యొక్క బలాన్ని గురించి ఈ దినం వర్తమానంలో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు అయ్యా అవును తండ్రి మేము అనేక సార్లు ఆయా జనులతో మనుషు మనుషులతో ఉండటానికే ఇష్టపడతాం కానీ ప్రవ్వ నీతో ఏకాంతంలో ఉండటానికి గడపటానికి ఇష్టపడం అయితే ఈ దిన వర్తమానం నుండి ప్రవ్వ అయా మేము నీతో ఎక్కువసేపు గడుపుతూ ప్రవ్వా నీవిచ్చే ఆత్మశక్తిని ఆత్మ బలాన్ని పొందుకునే కృపాధన్యత నాకు మాకు ఎడార్లో సెల్ల ప్రతి ఒక్క బిడ్డకి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి అలాగున కొనసాగించే కృపాధన్యత దైత్యమని వేడుకొంటున్నాం ప్రవ్వ ఇంకంతేకాకుండా ఈ దినం ప్రవ్వ నీ విడుదల చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం ప్రవ్వ మా దేశ అధికారులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రవ్వ రాష్ట్ర అధికారులను బట్టి జిల్లా అధికారులు గ్రామాధికారులు మా దేశ నాయకులు మా రాష్ట్ర నాయకులు మా జిల్లా నాయకులు మా గ్రామ నాయకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ వారందరూ ప్రభావ ఈ దినం చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం ప్రభావ అలాగున్న తండ్రి విమానం ద్వారా ఓడ ద్వారా ట్రైన్ ద్వారా బస్సు ద్వారా కారు ద్వారా ఆటో ద్వారా ద్విచక్ర వాహనాల ద్వారా ఆయా ఇతర వాహనాల ద్వారా ప్రయాణం చేస్తున్న ప్రయాణికులందరూ కూడా ప్రభావ వారి వారి గమ్య స్థానాలకి క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభావ మరి ముఖ్యంగా తండ్రి మా యొక్క ప్రధానమంత్రి రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యులు ముఖ్యమంత్రులు కేబినెట్ మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రభా ప్రజల సేవ నిమిత్తమై వారు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణంలో మీరే తోడుగుండి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు సివిల్ సర్వెంట్స్ అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం అయా తండ్రి ప్రభుత్వ సేవకులు అందరిని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం అందరిని దీవించి వారు ప్రభావ చేస్తున్న ప్రయాణంలో మీరే తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణం దాయిచ్చేయమని వేడుకొంచు ఈ దినాన్ని నీకు పాస్తారు కప్పచెప్పుకుంటూ యేసు క్రీస్తు వారి నమ్మకమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచు నాము తండ్రి ఆ మెయిన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆ ప్రైస్ ది లాడ్ షాలోన్